Hi hello everyone, welcome to Kokilas Recipes. Summer వచ్చేసింది కదా, ఈ ఎండలకి చల్ల చల్లగా Watermelon lassi తాగితే ఎలా ఉంటుంది? హాయిగా ఉంటుంది కదా. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి చల్లగా ఉన్న గడ్డ పెరుగును ఒక కప్ వరకు యాడ్ చేసుకోండి. తరువాత బాగా పండిన వాటర్ మిలాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్ వరకు వేసుకోండి. తరువాత 2 టేబుల్ స్పూన్స్ వరకు పంచదారను వేసుకోండి. ఇప్పుడు జార్కి మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా మిక్సీ పట్టించుకోండి. ఇలా చేయడం వల్ల లస్సీ మరింత కమ్మగా మారుతుంది, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు తీసుకొని గ్లాసులోకి పోసుకోండి. చల్లగా ఉండటం కోసం 2 నుంచి 3 ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోండి. తరువాత సన్నగా కట్ చేసిన బాదం పలుకులను వేసుకోండి. అలానే వాటర్ మిలాన్ని మరింత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. లస్సీ తాగుతున్నప్పుడు బాదం అలానే Watermelon పలుకులు నోటికి తగులుతూ ఉంటే లస్సీ మరింత బాగుంటుంది. అంతే, చల్ల చల్లగా ఉండే Watermelon lassi ready. మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.